హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః, ఓం నమ శివాయ. ఫిబ్రవరి 5వ తారీఖు దేవుడు తీర్పు ఇచ్చేశాడు. ఫిబ్రవరి 5వ తారీఖు సింహరాశి వారికి బుధవారం రోజు సాయంత్రం 6 గంటల తర్వాత 4 సంఘటనలు జరుగుతాయి. సింహరాశి వారికి ఎలాంటి సంఘటనలు జరుగుతాయి, అలాంటి సింహరాశి వారి యొక్క గోచారం ఎలా ఉంటుంది అని తెలుసుకుందామండి. సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది అనేటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, పుబ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చి సూర్య భగవానుడు. ఇక సింహరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని విషయానికి వస్తే వీరు చాలా మంచి వ్యక్తులు. సింహరాశిలో జన్మించిన వారికి అధికమైనటువంటి చాలా మంచి లక్షణం ఉంటుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వారు అధికమైనటువంటి తెలివితేటలు కలిగి ఉంటారు. ఎప్పుడు చూసినా సరే ఇతరులను పొరపాటున కూడా అంటే బాధ పెట్టరు. అలాగే ఎప్పుడు చూసినా వీరికి పని అనేటువంటి ఒక మైండ్ సెట్ ఉంటుందండి. ఎప్పుడు చూసినా ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. పని అంటే వీరికి అంత శ్రద్ధ ఉంటుంది. పని అనేది ఎప్పుడు కూడా చేస్తూనే ఉండాలన్నటువంటి తపన అనే అధికంగా ఉంటుంది వీరిలో. అధికమైనటువంటి పని అంటే వీరికి పని చేయటం అనేది చాలా ఇష్టం. అలానే వీరు ఎంత కష్టం ఉన్నా సరే ఒక పనిని మొదలు పెట్టారు అంటే తప్పకుండా అది పూర్తి చేసేంత వరకు కూడా వీరు నిద్రపోరు. అలానే వీరు ఏదైనా అనుకున్నారు అంటే తప్పకుండా అది చేసి తీరేంత వరకు ఆ పనిని ఆపే ప్రసక్తే ఉండదు. వీరికి పని మీద ఎక్కువగా శ్రద్ధ అనేది ఉంటుంది. అత్యంత గొప్ప వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. సమాజంలో మాత్రం వీరికి కోపిష్టి వారు అనేటువంటి ఒక బిరుదు ఉంటుంది. అంటే వీరికి కోపం అనేది అధికంగా ఉంటుందని సమాజంలో అందరూ అంటూ ఉంటారు. కానీ నిజానికి ఇది అధికమైనటువంటి కోపం ఉండదు. వీరిని దగ్గర నుండి చూసిన వారు ఎవ్వరు కూడా అలా అనుకోరు. వీరి కోపం కంటే కూడా మంచితనాన్ని కలిగి ఉంటారు. అలాగే ఈ యొక్క సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికి శుక్ర ఆదిత్య యోగం అధికంగా ఉంది ఈ సమయంలో. అంటే ఈ యొక్క యోగం వలన మంచి ప్రయోజనాలు కూడా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. తద్వారా వీరికి ఒక 4 సంఘటనలు అయితే ఎదురవుతూ ఉన్నాయి. ఈ రాశి యొక్క కర్మ గృహంలో రాజయోగం జరుగుతుంది. దీంతో వీరికి మంచి పురోగతి కూడా ఉంటుంది. ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్స్ వస్తాయి. అలాగే వర్తక వ్యాపారులు చేసేవారికి లాభాలు వస్తాయి. కార్యాలయంలో కొత్త మనుషులను చూసి వీరు ఆశ్చర్యపోతారు. అంటే కొత్తగా అనిపిస్తుంది. కానీ వీరు కొత్తగా పనులను కూడా ప్రారంభించబోతున్నారు. తండ్రితో సంబంధాలు మెరుగుపడుతూ ఉంటాయి. ఇదివరకు ఏమైనా గొడవలు, సమస్యలు, చికాకులున్నా వాటి నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. తద్వారా వీరు చాలా సంతోషంగా ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గ్రహచారం అనేది విపరీతంగా అనుకూలంగా ఉంటుంది. గ్రహాల యొక్క అనుకూలత వీరికి అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ యొక్క గ్రహాల యొక్క అనుకూలత వలన వీరి జీవితంలో ఉండేటువంటి కొన్ని రకాల సమస్యలు తొలగిపోబోతున్నాయి అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మంచి పురోగతి గమనాన్ని చూస్తారు. ఈ రాశిలో ఐదవ ఇంట్లో శుక్రాదిత్య యోగం ఏర్పడడం వలన పిల్లల పురోగతి బాగా ఉంటుంది. బాగా అంటే చదువుతారు. పిల్లల యొక్క ఎదుగుదలను చూసి వీరు చాలా సంతోషంగా కూడా ఉంటారు. కుటుంబంతో మంచి సమయాన్ని గడుపుతూ ఉంటారు. కుటుంబంలో పెద్దగా ఆ సహకారంతో ప్రతి కోరికను తీర్చుకుంటారు. కుటుంబంలో ప్రేమతో సంతోషంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ యొక్క అంటే సింహరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలానే సమయం వీరికి చాలా గ్రహాల అనుకూలత వలన అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. గ్రహాల అనుకూలత వీరికి సమయంలో అధికంగా ఉంది. ఇక ఈ రాశి వారికి గ్రహాల అనుకూలత వల్ల అధికంగా బాగుంటుంది. అయితే వీరికి ఖచ్చితంగా సాయంత్రం తర్వాత 4 సంఘటనలు జరుగుతాయి. అవి ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అంటే వీరికి చిన్ననాటి మిత్రులు కావచ్చు, లేదా వీరు ఊహించినటువంటి కొంతమంది మిత్రులు ఎవరైతే ఉన్నారో వారు వీరికి ఖచ్చితంగా పరిచయం అవుతారు. వీరు ఆశ్చర్యపోతారు కూడా. ఇక వీరు ఎప్పటి నుండో అంటే పాత స్నేహితులు ఎవరైతే ఉన్నారో ఆ స్నేహితులు వీరికి అంటే పరిచయం అవుతారు. అంటే చాలా రోజుల తర్వాత ఆ స్నేహితులను చూసి వీరు చాలా సంతోషకరంగా ఫీల్ అవుతారు. అలానే మీరు ఎవరికైనా సరే డబ్బుని ఇచ్చి మర్చిపోయి ఆ డబ్బుని ఇంకా రాబట్టలేదు అనుకుంటూ ఉన్నా కానీ ఆ డబ్బు విషయాన్ని వదిలేసి ఉన్నారో ఆ డబ్బు అనేది మళ్ళీ తిరిగి వారు తీసుకొని వచ్చి వీరికి డబ్బుని ఇస్తూ ఉంటారు. అలా వీరు ఊహించలేని సంతోషాన్ని పొందుతారని చెప్పి డబ్బులు ఇచ్చి అనారోగ్య సమస్యలు పొందాను అనుకుంటూ చాలా సంతోషంగా ఉంటారు. ఇదే ఊహించిన విధంగా 4 సంఘటనలు ఎదురవుతున్నాయి. అలాగే మీరైనా ఉద్యోగం వస్తుంది అని చెప్తే అంటే ఇంటర్వ్యూలు చేసిన తర్వాత రిజల్ట్ కోసం చూస్తూ ఉన్నారు. అయితే ఆ సమయంలో మీకు మంచి రిజల్ట్ కూడా వస్తుంది. మీరు ఇలా ఊహించని విధానంగా 4 సంఘటనలు అయితే జరిగి మీ ముందుకైతే సంతోషపరుస్తూ ఉంటాయి. ఆ సంఘటన వల్ల మీరు చాలా సంతోషంగా ఉంటారు.
అంతేకాదు, మీరు ఊహించని విధానంగా అదృష్టం అయితే కలిసి వస్తుంది. 4 సంఘటనలు ఏవైనా సరే జరగవచ్చును. అవి ఏ రూపంలోనైనా సరే బయటకి రావచ్చు. ఖచ్చితంగా మీకు అదృష్టం అయితే కలిసి వస్తుంది. అలానే ఈ యొక్క 4 సంఘటన వల్ల మీరు చాలా అంటే నేను మీకు డబ్బులు ఇచ్చానా, నేను మర్చిపోయాను అనుకుంటూ చాలా సంతోషంగా ఉంటారు. ఇలా ఊహించని విధానంగా 4 సంఘటనలు అయితే ఎదురవుతాయి. అలాగే మీరు ఏదైనా ఒక ఉద్యోగంలో ఇంటర్వ్యూస్లో చేసి మళ్ళీ వదిలేశారు అంటే ఇంటర్వ్యూ చేసి వదిలేశారు, రిజల్ట్ కోసం చూస్తూ ఉన్నారు. అయితే ఆ సమయంలో మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మీరు ఇలా ఊహించని విధానంగా 4 సంఘటనలు అయితే జరిగి మిమ్మల్ని సంతోషపరుస్తూ ఉంటాయి. ఆ సంఘటన వలన మీరు చాలా సంతోషంగా ఉంటారు. అంతేకాదు, మీరు ఊహించని విధానంగా అదృష్టం అయితే కలిసి వస్తుంది. 4 సంఘటనలు ఏవైనా సరే జరగవచ్చును. అవి ఏ రూపంలోనైనా సరే బయటకి రావచ్చును. ఖచ్చితంగా మీకు అదృష్టం అయితే కలిసి వస్తుంది. అలానే ఈ యొక్క 4 సంఘటన వల్ల మీరు చాలా అంటే చాలా సంతోషంగా ఉంటారు. ఈ సింహరాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా సంతోషంగా ఉంటారు. అలానే ఈ యొక్క రాశి వారు ఎవరైతే ఉన్నారో ఇతరులు అంటే చెప్పినవి వినటం కంటే పరోక్ష మాటలు వినరు. ప్రత్యక్షంగా ఏవైతే ముందుకు పోతారో దానికి మాత్రమే సింహరాశి వారికి ఈ విధంగా ఉంటుంది. గ్రహాల అనుకూలత అధికంగా ఉంటుంది. అసలు ఊహించని విధానంగా వీరికి మంచి ఫలితం అయితే ఉంటుంది. అసలు వీరు ఊహించని కూడా ఊహించరు. ఆ విధంగా మీకు ఒక గొప్ప శుభవార్త అయితే వచ్చి తీరుతుంది. గొప్ప అదృష్టం అనేది వీరిని వెంటాడుతూ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇతరుల పట్ల ఎప్పుడు కూడా మంచి భావంతో ఉంటారు. అలాగే వీరు చాలా ప్రేమ అనురాగంతో ఉంటారు. బంధాలను బంధుత్వాలను కాపాడుకోవడానికి అధికంగా కష్టపడుతూ ఉంటారు. బంధాలు బంధుత్వాలకు ఎక్కువగా విలువనిస్తూ ఉంటారు. ఇతరుల పట్ల ఎప్పుడు అంటే ఇతరులకి ఇంకా మంచి చేయాలన్నటువంటి ఒక గుణం అయితే వీటిలో ఉంటుంది. ఆ గుణం అనేది ఏంటి ఒక మంచి స్థాయిలో ఉంచుతుంది. వీరికి ఏదైనా కష్టం వచ్చినా ఆదుకోవడానికి ఇతరులు చాలా ముందంజలో ఉంటారు. ఇక ఈ రాశి వారు చాలా అద్భుతమైనటువంటి గుణగణాలతో ఉంటారు. వీరికి ఐశ్వర్య వృద్ధి కూడా అధికంగా ఉంది. ఈ సమయంలో ఐశ్వర్యం అనేది వీరికి ఎక్కువగా వచ్చేటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. సింహరాశి వారికి మంచి జునగణం అంటే వీరికి ధైర్య సాహసాలు అధికంగా ఉంటాయి. అంటే కొన్ని కొన్నిసార్లు వీరికి ధైర్య సాహసాలను చూస్తూ ఉంటే ముచ్చట వేస్తూ ఉంటుంది. అంటే మగవారికి ఆడవారు ఇలా సింహరాశిలో జన్మించిన ఆడవాళ్ళైనా మగవారికి ధీటుగా ఉంటారు. ఏమాత్రం కూడా తగ్గకుండా ముందుకు సాగిపోతూ ఉంటారు. అలా యొక్క సింహరాశి వారు చాలా ధైర్య సాహసాలతో కష్టపడుతూ ముందుకు సాగిపోతారు. కష్టజీవులుగా పేరు వెళ్ళిపోతారు. అలానే వీరికి ఎలాంటి అవకాశాలైనా సరే ఇక సింహరాశి వారికి ఈ విధంగా ఊహించని విధానంగా 4 సంఘటనలు అయితే ఉంటాయి.
ఈ విధంగా ఉంటుంది వీరికి. అంటే తలకే బాగుంది, ఖచ్చితంగా అదృష్టం అయితే కలిసి వస్తుంది. సిగ్గనుకున్నారు కదా, సింహరాశి వారికి ఎలాంటి సంఘటనలు ఉంటాయి తెలుస్తాయని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel.